Hi everyone, welcome back to my channel. Today video వచ్చేసి చేపల ఫ్రై ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను. సింపుల్గా నేనైతే ఈ విధంగా చేసేస్తానండి. ముందుగా అయితే ఒక ఏడు ముక్కల దాకా అయితే తీసుకున్నాను. దానికి సరిపడా కారం తీసుకున్నానండి. కారం మంట ఎక్కువగా ఉంటుంది, అందుకని కొంచెమే తీసుకున్నాను. కొంచెం సాల్ట్ తీసుకున్నాను. ఇది కరివేపాకు అండి, తుంచి వేసుకున్నాను. తర్వాత కొంచెం గరం మసాలా అయితే వేసుకున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచి తీసుకుంటున్నానండి, ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్. వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. వన్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకున్నానండి. ఆయిల్ కూడా వేసి మొత్తం ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఈ మిశ్రమాన్ని ముక్కలకి బాగా పట్టించాలండి. మొత్తం ముక్కలకి పట్టించిన తర్వాత ఒక అర్ధ గంట సేపు అయితే వీటిని నానబెట్టాలి. ఈ విధంగా వదిలేసేయాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. నేనైతే మూడు గిన్నెల వాటికి తీసుకున్నాను, ఎక్కువ అవసరం లేదండి. త్రీ మూడు గిన్నెలు అయితే సరిపోతుంది. తర్వాత ముక్కలు వేయించుకోవటమేనండి. మిశ్రమాన్ని కలిపేటప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో కూడా ఒకసారి టేస్ట్ చూసి సాల్ట్ కలుపుకోవాలి. సరిపోకపోతే ముక్కల్ని అటు ఒక ఐదు నిమిషాలు ఇటు ఒక ఐదు నిమిషాలు అలా తిప్పుతూ ఉండాలండి. ఎందుకంటే అవి ఈ విధంగా మిగతా ముక్కలు కూడా వేయించుకోవాలి. చూడండి ఎలా ఉన్నాయో. నేను జస్ట్ అలా తీసివేసాను, మళ్ళీ ముక్కలు వేస్తానండి, సరిగా వేయించలేదు. అంతేనండి, నేనైతే ఈ విధంగా చేస్తాను. Thank you for watching my video అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.